వీక్షకులందరికీ నమస్కారం. విధ్వంసం టు వికాస్, విధ్వంసం నుంచి రాష్ట్రం అభివృద్ధి వైపు వేగంగా అడుగులు వేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నెల జీతాలు పెన్షన్లు ఇవ్వటానికే డబ్బు లేని పరిస్థితి. మరొక వైపు పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు, కొత్తగా అప్పు తీసుకురావడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతించడానికి కూడా లిమిట్ దాటిపోయి ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరొక వైపు ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ప్రజలకి పంచుతాను అని ముఖ్యమంత్రి చెప్పిన విధంగానే రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకువస్తేనే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రం యొక్క ఇన్కమ్ జనరేట్ అవుతుంది. హైదరాబాద్ నగరంలో outer ring road, international airport వచ్చిన తర్వాత ఆ రాష్ట్ర జీడిపి కేవలం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వల్లనే పన్నెండు శాతం పెరిగింది. ఇక Andhra Pradesh లో కూడా పరిశ్రమలు పెద్ద ఎత్తున తీసుకొచ్చే క్రమంలో ప్రతి భారీ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు వచ్చిన కంపెనీల అధినేతలతోనూ ఆ కంపెనీల సీఈఓలతోనూ నేరుగా మంత్రి నారా లోకేష్ వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ప్రతిరోజు వాళ్ళతో ఫాలోఅప్ చేసుకుంటూ ఎక్కడ హర్డిల్స్ ఉన్నాయో తొలగించుకుంటూ వారి వైపు ఏం సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి వారు ఏమి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ప్రభుత్వం ఎంతవరకు ఇవ్వగలదు అనే విషయాల్లో ప్రతిరోజు ఐఏఎస్ అధికారులు, ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వచ్చినటువంటి కంపెనీల సీఈఓలు వారితో వాట్సాప్ గ్రూపుల్లో చర్చలు జరపడంతో కాకుండా అమెరికా వెళ్ళి నేరుగా గూగుల్ సంస్థ చైర్మన్ సీఈఓలతో కలవడంతో భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అతి పెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి విశాఖ నగరానికి వచ్చింది. ముందుగా గూగుల్ అమెరికాలో ఉన్న డేటా సెంటర్స్ కాకుండా ఆసియా దేశాల్లో ఒక డేటా సెంటర్ పెట్టాలని డిసైడ్ చేసుకుంది. ఆసియా దేశాల్లో అంటే సింగపూర్లో పెట్టుకోవచ్చు, మలేషియాలో పెట్టుకోవచ్చు, ఇండోనేషియాలో పెట్టుకోవచ్చు, చైనాలో పెట్టుకోవచ్చు, ఇండియాలో పెట్టుకోవచ్చు, థాయిలాండ్లో పెట్టుకోవచ్చు, తైవాన్లో పెట్టుకోవచ్చు, చాలా దేశాలు ఉన్నాయి. కానీ ఇండియాలో పెట్టాలని డిసైడ్ అయింది. ఇండియాలో పెట్టాలని డిసైడ్ అయిన తర్వాత కూడా ముంబై ఉంది. వారు ముంబై నగరంలో ముందుగా ఆ డేటా సెంటర్ పెట్టాలని డిసైడ్ అయ్యారు. సముద్రం పక్కనే ఉంది కాబట్టి పలు దేశాలకి సముద్రంలో కేబుల్ వ్యవస్థ ఏర్పాటు చేసుకునే సదుపాయం ఉంది. తర్వాత కొచ్చిన్ ఉంది, మంగళూరు ఉంది, IT city Bengaluru ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది సముద్ర తీరంలో.
ఆయా రాష్ట్రాలన్నీ పోటీ పడ్డాయి. గూగుల్ ఇన్వెస్ట్మెంట్ అతి భారీ ఇన్వెస్ట్మెంట్, భారతదేశంలో డేటా సెంటర్ పెట్టడం అనేది ఇదే మొదటిసారి కాబట్టి. ఇక Andhra Pradesh కూడా పోటీలోకి వచ్చింది. విశాఖ నగరంలో డేటా సెంటర్ పెడితే Andhra Pradesh ఎలాంటి సదుపాయాలు కల్పించబోతా ఉంది అనే వివరాలతో గత ఏడాది నవంబర్ నుంచి ఇప్పటి వరకు, అంటే దాదాపు సంవత్సర కాలం పాటు గూగుల్ సీఈఓతో ఫాలోఅప్ చేసుకుంటూ వారికి ఉన్న హర్డిల్స్ ఏంటి, డేటా సెంటర్ పెడితే ఎలాంటి ఫెసిలిటీస్ ఉండాలి అనే వివరాలు మొత్తం కనుక్కుంటూ వారికి ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ, అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్, అదేదో ఒక రూపాయి, రెండు రూపాయలు, కోటి, రెండు కోట్లు, వంద కోట్లు కాదు, ముందుగా ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో మరో నలభై ఐదు వేల కోట్లు, మొత్తం లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పైగా ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకే ప్రాంతంలో అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మేధావులు, నిపుణులు, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు వారి యొక్క భవిష్యత్తులో వచ్చే సమస్యల్ని ఎలా పరిష్కరించుకోబోతా ఉన్నారు అనే దాని మీద ప్రభుత్వంతో చర్చలు జరిపి విశాఖ నగరంలో డేటా సెంటర్ పెట్టాలని డిసైడ్ అయ్యారు. విశాఖ సముద్ర తీరంలో డేటా సెంటర్ పెడితే పన్నెండు దేశాలకు నేరుగా అక్కడి నుంచి సముద్ర మార్గంలో కేబుల్ నెట్వర్క్ ఏర్పాటు చేసుకోవడంతో పాటు సముద్ర తీరంలో ఈ డేటా సెంటర్ ఉండడం వల్ల అక్కడ శీతల వాతావరణం కూడా అనుకూలిస్తుంది. ఎందుకంటే డేటా నిల్వ చేసినప్పుడు చాలా కూలింగ్ ప్రదేశంలో ఉంచాలి, దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే ఒక్క సెకండ్ కూడా కరెంటు పోవడానికి అవకాశం ఉండకూడదు. అందుకే సొంతగా విద్యుత్ ఉత్పత్తి చేసుకునే అవకాశం కూడా ఆ డేటా సెంటర్ వారికి కల్పిస్తారు. బయట నుంచి కూడా కరెంటు తీసుకుంటారు, కానీ వారు కూడా స్వయంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటారు. ఇక నిపుణులు దొరుకుతారా లేదా అనేది కూడా చూసుకుంటారు. ఒక ఇండస్ట్రీ పెట్టేటప్పుడు మరలా ఇండియాలో డేటా సెంటర్ పెట్టి చైనా నుంచో, తైవాన్ నుంచో, అమెరికా నుంచో నిపుణులు తీసుకురావాలంటే ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది ఇండియన్స్ కన్నా కూడా. కానీ ఇండియాలో ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా ఇంజనీర్స్ కానీ దొరికే పరిస్థితి ఉంది. అందుకే గూగుల్ భారతదేశాన్ని ఎంచుకుంది. విశాఖ నగరాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం Andhra Pradesh లో బిజినెస్ ఏర్పాటు చేసుకోవడానికి హర్డిల్స్ చాలా త్వరగా పరిష్కరిస్తూ ఉన్నారు అనే విషయాన్ని వారికి ఢిల్లీలో అర్థమైపోయింది. పలు రాష్ట్రాల్లో తిరిగినప్పుడు ఆయా రాష్ట్రాల పాలసీలు చూసిన తర్వాత Andhra Pradesh లో పెట్టుకుంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బెనిఫిట్ అవుతుంది ఆ కంపెనీ కూడా. ఇక ఒక్కసారి రేపు మార్చిలో పనులు ప్రారంభించబోతా ఉన్నారు. దాదాపు ఐదు వందల ఎకరాల్లో గూగుల్ వన్ గిగావాట్ సామర్థ్యంతో డేటా సెంటర్ పెట్టబోతా ఉంది.
కేవలం గూగులే కాకుండా టీసీఎస్ కూడా మరో లక్ష కోట్లు ఇన్వెస్ట్ చేసేందుకు చర్చలు జరుపుతూ ఉంది. చర్చలు జరిపే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా బయటికి లీక్ చేయడం లేదు. ఎందుకంటే పలు రాష్ట్రాలు పోటీకి వచ్చి Andhra Pradesh ఇచ్చేదానికంటే మేము ఇంకా ఒక వంద కోట్లు ఎక్కువ బెనిఫిట్ చేస్తాము రండి అని తీసుకుపోయే ప్రమాదం ఉంది కాబట్టి. అంతేకాకుండా మంత్రి నారా లోకేష్ నిన్న స్వయంగా చెప్పారు, విశాఖ నగరంలో ఆరు గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్లు రాబోతా ఉన్నాయి. ఇప్పటికే సిఫీ పదిహేను వందల కోట్లు ఇన్వెస్ట్ చేయడానికి ఆల్రెడీ అక్కడ పెట్టుబడులు పెడతా ఉంది. అదానీ డేటా సెంటర్ కూడా గూగుల్తో టైఅప్ కాబోతా ఉంది. ప్రముఖ సంస్థలు కూడా గూగుల్తో కలిసి పనిచేయబోతా ఉన్నాయి. ఆరు గిగావాట్ల డేటా సెంటర్ కనుక విశాఖ నగరంలో ఒక్కసారి పని ప్రారంభిస్తే మూడు లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, నిపుణులకి నెలకు మూడు లక్షలు నాలుగు లక్షల జీతాలు ఉండే నిపుణులకి ఉద్యోగాలు, పరోక్షంగా ఇరవై లక్షల జాబ్స్ క్రియేట్ కాబోతా ఉన్నాయి. రాబోయే నాలుగు సంవత్సరాల్లోనే ఐదు లక్షల IT ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నాది అని మంత్రి నారా లోకేష్ స్పష్టంగా చెప్పారు. హైదరాబాద్ నగరం IT నగరంగా సైబరాబాద్గా మారడానికి ముప్పై సంవత్సరాలు పట్టింది. విశాఖ నగరానికి పది సంవత్సరాలు చాలు. రాబోయే పది సంవత్సరాల్లో డేటా కేంద్రాలు ఏర్పాటు చేయడంలో కానీ, IT ఇండస్ట్రీస్లో కానీ విశాఖ నగరంలో ఇరవై లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి. దీని ద్వారా దాదాపు పన్నెండు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయబోతా ఉన్నారు. అవన్నీ ఒకసారి ఫోర్స్లోకి వచ్చి సర్వీసెస్ ప్రారంభిస్తే రాష్ట్ర ఆదాయం ప్రతి సంవత్సరం నలభై వేల కోట్ల రూపాయలు పెరుగుతుంది. రాష్ట్రానికి వచ్చే ఇన్కమ్ జిఎస్టీ రూపంలో కానీ, సిజిఎస్టీ కానీ, ఎస్జిఎస్టీ కానీ, ఇతర ట్యాక్సెస్ ద్వారా కానీ. ఈ విధంగా విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని వికాస్ వైపుగా పరుగులు తీయించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, కేంద్రంలోని పెద్దల సహకారంతో వడివడిగా వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరో అతి భారీ పరిశ్రమ కూడా రాబోతా ఉంది. దానికి సంబంధించి నవంబర్లో ఎంఓయూ చేసుకోబోతా ఉన్నాం. ఇంకా కొన్ని టాక్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే దానికి సంబంధించి నేను లీక్ చేయను అని చెప్పేసి మంత్రి నారా లోకేష్ మీడియా ముందే చెప్పారు. మరో లక్ష కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా రాబోతా ఉంది. దానికి సంబంధించి దాదాపుగా లైన్ క్లియర్ అయిపోయింది.